వృషభ రాశి వారికి సెప్టెంబర్ 13, 14, 15వ తేదీల్లో ఈ 3 రోజుల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు 2 పెద్ద గుడ్ న్యూస్లు వినబోతున్నారు. ఆ గుడ్ న్యూస్లు విన్న తర్వాత మీరు కూడా చాలా సంతోషపడతారనమాట. ఆ విషయాల కోసం మీరు ఎప్పటి నుంచో కూడా ఎదురు చూస్తున్నారు. ఆ గుడ్ న్యూస్లు ఏంటంటే ఇన్ని సంవత్సరాలకి, చెప్పాలంటే కొన్ని సంవత్సరాల తర్వాత అది మీకు జరగబోతుందనమాట. అంటే అసలు అగుతాయో లేదో అని చెప్పేసేసి పక్కన పడేసినటువంటి గుడ్ న్యూస్లు అనమాట. కాబట్టి వాటి రాక కోసం ఎదురు చూసి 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 ఇవాళ రోజున మీరు పక్కన పడేసినటువంటి ఆ విషయాలు దైవానుగ్రహం వలన మళ్ళీ మీ దగ్గరకు రాబోతున్నాయి. వాటిని విని మీరు చాలా సంతోషపడతారు. వామ్మో, మాకు కూడా ఇంత అదృష్టం ఉందా అని చెప్పేసి మీరు చాలా సంబరపడతారనమాట. అంత పెద్ద గుడ్ న్యూస్లు మీరు వినబోతున్నారు. అలాగే మీకు ఈ వ్యక్తి రాకతోటి అఖండ రాజయోగం అనేది పట్టబోతుందన్నమాట. ఈ వ్యక్తి ద్వారాగా మీకు జీవితంలో బాగా డబ్బు పరంగా కలిసి రావటము, మంచిగా ఎదగటానికి ఒక అదృష్టం అనేది మీకు పట్టిందని చెప్పుకోవచ్చు. ఇట్లా ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ వృషభ రాశి వారికి ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి అఖండ రాజయోగము, అలాగే ఊహించని ధన ప్రాప్తి, 2 పెద్ద గుడ్ న్యూస్లు అనేవి విని చాలా సంతోషపడతారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది వృషభ రాశి వాళ్ళు. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి ఈ వృషభ రాశి వారిని మనం చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. శుక్రుడు అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ వృషభ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఈ వృషభ రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే లక్ష్మీదేవి అనుగ్రహము అనంటే అదృష్టము, ఆస్తి, ఐశ్వర్యము, సంపద, శుభకార్యాలు, శుభవార్తలు ఇలాగ మీకు ఎక్కువగా వచ్చేటప్పటికి మీ జీవితంలో ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుందన్నమాట. ఇలాగా ఈ వృషభ రాశి వారు ఏంటంటే చాలా వరకు కూడా ఒక మంచి అదృష్టపు వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. వారి చేత్తో ఏది చేసినా కూడా ఎదుటి వారికి కలిసి వస్తుంది, అలాగే వారికి కూడా కలిసి వస్తుంది. అలాగే వారు ఎదురు రావటం వల్ల కానివ్వండి, అలాగే వృషభ రాశి వారు ఏ ఇంట్లో అయితే తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో మీకు ధనలక్ష్మి తిరుగుతున్నట్లుగానే మీరు ఊహించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ వృషభ రాశి వారు మనుషులు చాలా కలుసుబాటు మనుషులు, చాలా అదృష్టవంతులుగా మనం పరిగణించవచ్చు అనమాట. అయితే మరి ఇక్కడ అంతా అదృష్టమే చెప్తున్నారు, వృషభ రాశి వారికి కష్టాలు ఏమీ లేవా అని చెప్పి మీరు అనుకోవచ్చు అనమాట. ఎంత అదృష్టం ఉన్నప్పటికీ కూడా అదృష్టం వేరు, అవి కష్టాలు వేరండి. దానికి దీనికి సంబంధం లేదనమాట. జీవితంలో ఏంటంటే కొంతమందికి కలుసుబాటు అనేది ఉండటం వలన అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటూ ఉంటాయి. అంటే వారికి ఏంటంటే చివరి దాకా వారి జీవితంలో చివరి వరకు కూడా తిండికి కానీ, బట్టలకు కానీ, అలాగే వారికి జరుగుబాటుకు కానీ, చిన్న చిన్న అవసరాలకు కానివ్వండి, ఖచ్చితంగా అలా తీరిపోతూ ఉంటాయి అన్నమాట. దాన్ని మనం ఒక కలుసుబాటుగా చెప్పుకోవచ్చు. అయితే కష్టం ఉంటుందన్నమాట. అది నేను అందుకే ఇక్కడ అదృష్టం గురించి మాట్లాడింది. కలుసుబాటు ఉంటుంది కానీ అదృష్టం అనేది కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. వీరి పరంగా వీరిని చూసుకుంటే అంటే ఈ వృషభ రాశి వాళ్ళని ఇంట్లో ఎవరినైనా వృషభ రాశి వ్యక్తుల్ని చూసిన వాళ్ళు మిగిలిన వాళ్ళ ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉంటారు. అయితే ఈ వృషభ రాశి వారికి కూడా మరి ఎవరినన్నా చూస్తే సంతోషంగా ఉండాలిగా, అలా వీరి జీవితంలో ఉండదు అని చెప్పేసి ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఈ వృషభ రాశి వారు నలుగురికి సంతోషంగా ధైర్యాన్ని ఇస్తూ ఉంటారు, కానీ వీరికి వీరు ఒంటరిగానే ఉంటూ ఉంటారన్నమాట. అంటే కష్టజీవులు, ఎక్కువగా కష్టం చేయాల్సినటువంటి పరిస్థితి, కష్టపడి కుటుంబాన్ని లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనేది ఈ వృషభ రాశి వారి మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వృషభ రాశి వారు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు చిన్న వయసు నుంచి కూడా గొడ్డు చాకిరి చేసినటువంటి వ్యక్తులుగా మనం ఈ వృషభ రాశి వారిని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మీ గురించి వినే ముందు ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయము, విదేశీ ప్రయాణము, ధనం నిలకడలేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరణము, ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9989113230. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు 100కు 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుషుల యొక్క వశీకరణం కూడా చేయబడును. గురువుగారు చేసేటటువంటి అంటే చాలా మందికి కూడా చేసినటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల ఎంతో మందికి కూడా సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరికింది. కాబట్టి మీకేదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు.
ఇలా ఈ వృషభ రాశి వారేంటంటే జీవితంలో చాలా వరకు కూడా కష్టాలను ఎదుర్కొన్నటువంటి మనుషులండి. వారికి ఆ రోజు నుంచి అంటే చిన్న వయసు దగ్గర నుంచి కూడా వారి జీవితంలో చివరి వరకు కూడా మనం చూసుకుంటే కష్టమే, అంతా కూడా కష్టమేనమాట. రెక్కల కష్టం మీద కుటుంబాన్ని బ్రతికించేటటువంటి వ్యక్తులు ఈ వృషభ రాశి వాళ్ళు. స్థిరాస్తులు అంటే తండ్రి సంపాదించిన ఆస్తులు కానీ తాతలు ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తులు అనేవి వీరికి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. వీరి రెక్కల కష్టం మీదే వీరు భార్యని, బిడ్డల్ని, అలాగే ఇంకా తల్లిదండ్రుల్ని, ఇంకా పెద్దవాళ్ళను కూడా చూడాల్సినటువంటి బాధ్యతలు అనేవి ఈ వృషభ రాశి వారి మీద పడుతూ ఉంటాయి అన్నమాట. అలా ఈ వృషభ రాశి వారిని మనం చెప్పుకున్నట్లయితే చాలా కష్టజీవులు, అలాగే చాలా మంచివారు, ఎదుటి వారికి గౌరవాన్ని ఇచ్చేటటువంటి మనుషులు. చిన్నప్పటి నుంచి కూడా కష్ట సుఖాల మధ్యలో పెరిగినటువంటి ఏ మనుషులకైనా సరే ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుందండి. కానీ చిన్నప్పటి నుంచి కూడా కొంచెం ఒక రకమైనటువంటి నెగిటివ్ వాతావరణంలో పెరిగిన వాళ్ళకి ఏంటంటే ఎదుటి వారిని ఎలా బాధ పెట్టాలా, ఎదుటి వారిని ఎలా అవమానించాలా అనేది వాళ్ళ పెంపకాలను బట్టి అర్థమవుతూ ఉంటుందన్నమాట. అలా ఈ వృషభ రాశి వారి పెంపకం అనేది చాలా మంచిదనమాట. తల్లిదండ్రులు ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా సరే, ఇవ్వలేకపోయినా సరే వీరికి మంచి గుణగుణాలు, మంచి అలవాట్లు, మంచి పద్ధతులు, ఎవరితో ఎలా మసులుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, పెద్దలని ఎలా గౌరవించాలి, చిన్నవాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఇలాంటివన్నీ కూడా, కుటుంబాన్ని ఎలా ప్రేమగా చూసుకోవాలి, భార్యని ఎలా చూసుకోవాలి, భర్తని ఎలా చూసుకోవాలి, బిడ్డల్ని ఎలా చూసుకోవాలి అని చెప్పేసి ఇలాంటివన్నీ మంచి మంచి పద్ధతులన్నీ కూడా తల్లిదండ్రుల దగ్గర నుంచి వీరికి వచ్చినటువంటి నిజమైనటువంటి ఆస్తులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే జీవితంలో డబ్బు అనేది అవసరమే, కానీ డబ్బే జీవితం కాదు. అవసరాలకు వాడుకోవటానికి ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా డబ్బు సంపాదించుకోవాలి. కానీ ఆ డబ్బు కోసం అని చెప్పేసేసి మనం ఏంటంటే ప్రతీది కూడా దాని చేతిలోకి మనం వెళ్ళకూడదు, మన చేతుల్లోకి అది వచ్చేటట్లుగా చేసుకోవాలి. ఒక నీతి నిజాయితీతో ఉన్నటువంటి సంపాదన మనకు రూపాయి అయినా సరేనండి, అది 100 రూపాయలతో సమానంగా ఉంటుంది. లేదు మనకు పాపపూర్వకంగా వస్తుంది అని అనుకుంటే మీరు లక్షలు వేలు కోట్లు సంపాదించినా కూడా మనశ్శాంతి అనేది మాత్రం ఒకటి ఉండదన్నమాట. కాబట్టి మనిషికి నిజమైనటువంటి సంపద ఏంటి అంటే అది మనశ్శాంతి. ఆ మనశ్శాంతిగా ఎవరైతే బ్రతుకుతారో ఈ భూమి మీద వాళ్ళు నిజమైనటువంటి కోటేశ్వరులు అనమాట. అంతేకాని వెనకమాల 100 కోట్లు, లక్షలు కోట్లు ఉంటేనే వాళ్ళు మనకి నిజమైనటువంటి కోటేశ్వరులుగా ఎప్పుడూ కూడా అనుకోకూడదండి. ఒక చిన్న పూరి గుడిసెలో ఉన్నా సరే సంతృప్తిగా మనశ్శాంతిగా తిన్నా తినకపోయినా కూడా ఆ దేవుడు మాకు ఇవ్వాలి ఇలా ఉంచాడు అని చెప్పేసేసి సంతృప్తిగా ఎవరైతే బ్రతుకుతూ ఉంటారో వాళ్ళు నిజమైనటువంటి కోటేశ్వరులు, నిజమైనటువంటి అదృష్టవంతులు. జన్మకు ఒక అర్థం అనేది వారికి ఉంటుందన్నమాట. అలా ఈ వృషభ రాశి వారిలో చాలామంది ఉన్నారనమాట. అలాగా సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని ఈ వృషభ రాశి వారు గడుపుతారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే కుటుంబం కోసం ఏంటంటే మరి కష్టపడాలి, చేసుకోవాలి. కాబట్టి రేయింబగుళ్ళు కూడా కొంచెం చాకరీ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెం మొద్దు పనులు అంటే పొలాన పనులు అవ్వచ్చు, లేకపోతే కొంచెం ఏదన్నా వ్యాపారంలో కొంచెం బాగా పనులు అటు ఇటు తిరగటాలు అవ్వచ్చు, ఈ ఉద్యోగ రీత్యా అవ్వచ్చు. వీరికి పని ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అవకాశాలు కూడా వీరికి అలాగే తలుపు తడుతూ ఉంటాయి, ఏదో ఒక రూపంలో అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వీరు కూడా ఏంటంటే ఎప్పుడు బిజీగా ఉంటారు, అసలు ఖాళీగా ఉండటం వీరికి ఇష్టం ఉండదు. అలాగే వారికి ఆలోచనకు తగ్గట్లుగానే వారు కూడా ఖాళీగా ఉండలేరు అనమాట. ఎప్పుడు కూడా బిజీగా ఉంటూ ఉంటారనమాట.
ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా వారి చేతికి అందుతుంది. అయితే ఎంత కష్టపడితే ఒక రూపాయి వస్తుందో అలాగే ఆ రూపాయి ఏంటంటే వెంటనే ఖర్చు అయిపోతుంది అనమాట. అంటే రావటానికి చాలా సమయం పడుతుంది ఒక రూపాయి అనేది, కానీ ఆ చేతిలోకి వచ్చినటువంటి రూపాయి ఏంటంటే చాలా స్పీడ్గా ఎన్నాళ్ళకైతే వస్తుందో ఆ రూపాయి అంతకన్నా స్పీడ్గా ఇదేంటంటే ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. పక్కన ధనం అనేది చేతిలో నిలబడదు ఈ వృషభ రాశి వారికి. అక్కడ వీరికి కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. రూపాయి అనుకున్న కాడ 2 రూపాయలు ఖర్చులు అయిపోవటము, కుటుంబంలో కొంచెం ఎక్కువగా ఖర్చులు అవ్వటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే కొంచెం ఎక్కువగా పరిస్థితులు అనేవి అనుకూలంగా ఉండవని చెప్పుకోవచ్చు అనమాట. అయితే భగవంతుడి దయ వల్ల అప్పు లేకుండా వీరికి జరుగుతుంది. కాస్తో కూస్తో అప్పులు ఉన్నప్పటికీ కూడా ఆ అప్పులు కూడా తీర్చుకుంటారు. దానివల్ల పెద్ద ఇబ్బంది అయితే ఉండదు, మీరు ఆలోచించాల్సినటువంటి పని అయితే ఉండదండి. ఎందుకంటే మీరు చేసేటటువంటి పనిలో ఎంత కష్టమైతే ఉంటుందో ఆ కష్టానికి తగ్గట్లుగా మీకు కలుసుబాటు అనేది కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీకు వచ్చిన రూపాయి వచ్చినట్లుగా ఖర్చు అయిపోయినా కూడా, అంటే బావిలో నీరు తోడే కొంది పొయ్యే నీరు పోతూ ఉన్నా కూడా కొత్త నీరు ఎలాగైతే వస్తూ ఉంటాయో అలాగే మీకు ఖర్చు అయ్యేటటువంటి రూపాయి ఖర్చు అవుతున్నా కూడా వచ్చే రూపాయి అనేది అలా వస్తూ ఉంటుందన్నమాట. అలా ఆ పరంగా మీకేంటంటే కలుసుబాటు ఉంటుందని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే దైవాన్ని కూడా బాగా నమ్ముతారు ఈ వృషభ రాశి వాళ్ళు. వారికి చేతనైనంత వరకు దైవాన్ని మనసులో తలుచుకోవటం అవ్వచ్చు, ఇంట్లో దీపారాధన చేసుకోవటం అవ్వచ్చు, వాళ్ళకి అవకాశం కుదిరినప్పుడు ఏదన్నా దేవాలయాలకు వెళ్ళటం అవ్వచ్చు. ఇట్లా దైవభక్తిని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా ఆ దైవమే చాలా వరకు కూడా వాటి నుంచి బయట పడేస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ వృషభ రాశి వారికి 2 పెద్ద గుడ్ న్యూస్లు అని చెప్పుకున్నాం కదా. ఆ గుడ్ న్యూస్ల్లో వచ్చేటప్పటికి మొట్టమొదటి గుడ్ న్యూస్ ఏంటి అని అంటే, వీరు గత కొంతకాలంగా ఏంటంటే కొంతమంది కనీసం ఉండటానికి కూడా సొంత ఇల్లు లేక, అంటే సొంత ఇంటి కల అనేది కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. అలాంటి సొంత ఇల్లు అనేది కూడా లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు. కొంతమంది అద్దెలకు ఉండేవాళ్ళు ఉన్నారు, కొంతమందికి ఉన్న ఇల్లు కూడా కొంచెం సరిగ్గా నీట్గా లేక కొంచెం ఇల్లు బాగు చేయించుకోవాలనో, లేకపోతే ఆ ఇల్లు పడేసి మళ్ళీ కొత్త ఇల్లు కట్టుకోవాలని, అంటే ఏదన్నా తండ్రులు ఇచ్చినటువంటి పాత ఇల్లు ఉంటే వాటిలో ఎప్పుడు కూడా ఉండలేరు కదండి. ఆ ఇంటి యొక్క ఆయుష్ అనేది పడిపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఆ ఇంటిని మళ్ళీ పడేసేసి మళ్ళీ కొత్తగా కట్టుకోవాలి అని చెప్పేసేసి మనకు కొంతమంది చెప్తూ ఉంటారు. అలాగా వారికి ఏంటంటే కట్టుకోవాలి అని అనుకున్నా కూడా డబ్బు అనేది చేతికి అందక కొన్నాళ్ళు, చేతికి అందినా కూడా పరిస్థితులు అనేవి సహకరించక కొన్నాళ్ళు, అలా ఏంటంటే కొంచెం వాయిదాలు వేస్తూ ఉంటారనమాట. కానీ ఈ వీరికి ఏంటంటే సొంతింటి కల అనేది ఇప్పుడు నెరవేరబోతుందనమాట. ఖచ్చితంగా వృషభ రాశి వారు ఏంటంటే వారి కష్టంతో వారు తిని తినకుండా కడుపు కట్టుకొని దాచుకున్నటువంటి రూపాయితోటి వెనకమాల పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తులు అనేవి అసలు ఎక్కువగా ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా వాటితో సంబంధం లేకుండా వీరు సంపాదించినటువంటి రూపాయితోటి చక్కగా ఒక సొంత ఇల్లు అనేది అయితే మాత్రం ఖచ్చితంగా కట్టుకుంటారనమాట. అది చిన్నిల్లా పెద్దిల్లా అనేటటువంటి విషయం పక్కన పెడితే వారైతే మాత్రం వారి కష్టానికి తగ్గట్లుగా ఒక సొంతింటిని అయితే ఖచ్చితంగా గృహాన్ని నిర్మించుకుంటారు. అది చూసి కూడా వారు చాలా సంతోషపడటం అనేది జరుగుతుందనమాట. ఎందుకంటే జీవితంలో సొంతింటి కల అనేది చాలామందికి కూడా ఒక అదృష్టం అనమాట. ఏదైనా సరే రాసి పెట్టి లేకపోతే ఇల్లు అనేది అంతగా జరగదండి. సొంతింటి కల తీరటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదనమాట. కొంతమంది కొన్ని కోట్లు సంపాదించినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారు కూడా అద్దెళ్లల్లో ఉంటా ఉంటారు. ఎందుకంటే రాసి పెట్టి ఉండాలి అది కూడా. అంటే నేల రుణము నీటి రుణం అంటారు కదా, అలా ఆ నేల రుణం అనేది ఈ వృషభ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ భూదేవి యొక్క అనుగ్రహం వలన మీరు ఖచ్చితంగా భూమిని కొనుగోలు చేసుకొని, కొంతమందికి సొంతంగా వాళ్ళే భూమిని కొనుగోలు చేసుకొని వాళ్ళే కట్టుకుంటారనమాట. అలాగా సొంతింటి కల అనేది వారికి ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే, వీరికి గత కొంతకాలంగా పిత్రార్జిత ఆస్తులు అనేవి కొంచెం చాలా తక్కువగా ఉంటాయి అని చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు ఆ ఉన్న వాటిట్లో కూడా కాస్తో కూస్తో ఏంటంటే ఎక్కువగా ఆస్తులు అనేవి లేకపోయినా కాస్తో కూస్తో ఏదన్నా ఆస్తులు ఉన్నా కూడా ఆ ఆస్తులు కూడా రాకుండా ఏంటంటే కొంచెం తండ్రి తరపున అవ్వచ్చు లేదా తల్లి తరపున వాళ్ళు అవ్వచ్చు, కొంచెం అడ్డుపడుతున్నారనమాట. అంటే వారికి రావాల్సినటువంటి వాటాని కూడా అది కూడా వాళ్లే తీసుకోవాలి అన్నట్లుగా వీరికి దక్కనీయకుండా చేయటం కోసం అవతల వాళ్ళు చాలా తాపత్రయపడుతూ ఉంటున్నారు. వీరు చేయాల్సిన ప్రయత్నాలు వీరికి చేస్తున్నా కూడా వారికి ఏంటంటే పెద్దగా నమ్మకం అయితే కనిపించట్లేదు అనమాట. కానీ ఇక్కడ మీరు ఆలోచించాల్సినటువంటి విషయం అయితే ఏమీ లేదు. మీరు అనవసరంగా భయపడి కంగారు పడేసి అవి వదిలిపెట్టొద్దండి. మీకు రావాల్సినటువంటి ఆస్తులు అనేవి ఖచ్చితంగా మీకు వస్తాయి. దాన్ని ఎవ్వరూ కూడా ఏమి చెయ్యలేరు, ఏ రకంగా కూడా అడ్డు పెట్టలేరు అనమాట. అనవసరంగా ఏదో అంటారు చూడండి, ఉత్తత్త బెదిరింపులకు మీరు భయపడొద్దు. మీకు రావాల్సినటువంటి ఆస్తి అనేది ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా కూడా మీ రూపాయి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అలా కాదని ఒకవేళ రాకపోయినా అవతల వాళ్ళు రాకుండా చేసినా కూడా మీ కష్టం అనేది వాళ్ళు తినలేరు. అది ఆ రూపాయిని వాళ్ళు ఉంచుకున్నా కూడా, అంటే మీ రూపాయి ఏదైతే ఉంటుందో ఉచితార్థంగా లాక్కున్నది అది అవతల వాళ్ళు తీసుకున్నా కూడా దాన్ని అనుభవించలేరు అనమాట. వారికి ఏదో ఒక రూపంలో అది వృధాగా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మీ రూపాయి అనేది అంత గట్టిది. మీరు ఎవరికి ఆశపడరు, మీది ఎవరన్నా తీసుకుంటే మాత్రం మీరు సహించలేరు అనమాట. ఎందుకంటే వెనకమాల నమ్ముకొని మనకి కుటుంబాలు మనుషులు ఉంటారు కాబట్టి వాళ్ళని బ్రతికించాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉంటుంది. కాబట్టి మీది మీరు కావాలనుకోవటంలో ఎటువంటి తప్పు కూడా లేదనమాట. అలా ఈ వృషభ రాశి వారికి అయితే మాత్రం ఈ రెండు గుడ్ న్యూస్లు అయితే ఖచ్చితంగా విని చాలా సంతోషపడటం అయితే జరుగుతుందనమాట.
మీ సొమ్ము అనేది మీకు ఖచ్చితంగా వస్తుందండి. అలాగే ఖచ్చితంగా ఇంటి నిర్మాణం అనేది కూడా జరుగుతుందనమాట. ఇవి 2 గుడ్ న్యూస్లు అయితే మీ జీవితంలో ఈ 3 రోజుల్లో ముఖ్యంగా మీరు వినగలుగుతారనమాట. ఇక ఒక వ్యక్తి ద్వారాగా మీకు అఖండ రాజయోగం అని చెప్పేసేసి చెప్పుకున్నాం కదా. ఆ వ్యక్తి వచ్చేటప్పటికి ఎవరు అనంటే సాక్షాత్తు పరమేశ్వరుడు అనమాట. ఆ పరమేశ్వరుడు దయ వల్ల మీ జీవితంలో ఏంటంటే కొన్ని రకాలైనటువంటి చిక్కుముడ్లు, కొన్ని రకాలైనటువంటి అడ్డంకులు, కొంతమంది మనుషులు కూడా మీ వెనకమాల మీ ముందు ఒక రకంగా నటిస్తూ మీ వెనకమాల కొంతమంది గోతులు తవ్వుతూ ఉంటున్నారనమాట. మీ అనుకున్నటువంటి మనుషులు మీరు లేచిన కానించి, అంటే అది మీ బంధువుల్లో అవ్వచ్చు, మీ రక్త సంబంధికుల్లో అవ్వచ్చు, ఇట్లా కూడా జరుగుతున్నాయండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా అసలు మనకు సంబంధం లేకుండానే మనకు శత్రువులు తయారవుతూ ఉంటారు. మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోతున్నా కూడా మన మీద కళ్ళు పెట్టేవాళ్ళు ఎంతమందో ఉన్నారనమాట. కానీ మన మీద వాళ్ళు కళ్ళు పెట్టంగానే సరిపోతుందా? వాళ్ళని గమనించే కళ్ళు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. అది వారికి తెలియదు, అది తెలిసేటప్పుడు తెలుస్తుంది. ఒకవేళ అది మీకు తెలియకపోయినా భగవంతుడు తెలియజేస్తాడు. భగవంతుడు కూడా మీ మీద ఖచ్చితంగా దృష్టి మీ మీద పెడతాడనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎదుటివారి ప్రమేయం లేకుండా ఎదుటివారి జీవితాలతో ఎవరైతే ఆడుకోవాలని చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా అనుభవించి తీరతారనమాట. అలా మీ పరంగా కూడా కొంతమంది మీకు శత్రువుల్లాగా వెనకమాల మీ ప్రమేయం లేకుండా మీ జీవితంలో శత్రుత్వం కడుతున్నారనమాట. అలాంటి వారు ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళు తీసుకున్నటువంటి గోతిలో వాళ్లే పడతారండి. మీరేం పట్టించుకోవద్దు, మీరు సైలెంట్గా కామ్గా అలా ఉండండి. భగవంతుడి మీద భారం వేసి అన్నీ కూడా ఆ తండ్రే చూసుకుంటాడనమాట. మనకి చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత మహదేవ అంటారనమాట. అంటే కష్టపడి నీతిగా నిజాయితీగా బ్రతుకుతున్న వాళ్ళకి ఇన్ని సమస్యలు ఉంటుంటే ఎదుటి వాళ్ళ మీద బ్రతకాలని చూసే వాళ్ళకి ఇంకెన్ని సమస్యలు వస్తాయి. కాకపోతే అదే అంటారు, ఇల్లు అలకగానే పండగ కాదు, పందిరి వేయంగానే పెళ్లి కాదని చెప్పేసేసి దేనికైనా కొంచెం టైం అనేది పడుతుందనమాట. ఆ టయ్యాలు వచ్చేదాకా జనాలు కొంచెం వెయిట్ చేయాలి. అలాగా మీ పరంగా కూడా ఏదన్నా ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా అనుభవిస్తారు. అది చూసి మీరు కూడా సంతోషపడటం అనేది జరిగిద్ది అనమాట. ఇలా ఈ వృషభ రాశి వారి జీవితంలో అయితే ఈ 3 రోజుల్లో ముఖ్యంగా ఈ 3 ఘటనలు అయితే జరుగుతాయి. అవి చూసి మీరు చాలా సంతోషపడతారు. అలాగే వృషభ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా బాగా చదువుకునే అవకాశం అనేది ఉంటుంది. మంచిగా తల్లిదండ్రుల యొక్క కోరికలకు తగ్గట్లుగా వాళ్ళు కష్టపడి చదువుతారు. తల్లిదండ్రులు కూడా వారిని చదివించాలని ఆసక్తితోటి వాళ్ళు కూడా బిడ్డల కోసం కష్టపడటం అనేది కూడా జరుగుతుందన్నమాట. రావాల్సినటువంటి కొంతమంది ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా అవి అనుకూలంగా ఉంటాయి. ఖచ్చితంగా గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు మీకు చాలా వరకు కూడా తగ్గినాయి అని చెప్పుకోవచ్చు. అప్పుల సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ ఇవన్నీ కూడా తగ్గాయి. ఏదన్నా కాస్త కూస్త ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవి కూడా సర్దుకుంటాయి. వాటి గురించి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదనమాట.
మీకు రావాల్సినటువంటి ధనం కూడా చేతికి అందుతుంది. ఈ 3 రోజుల్లో ఒక్కరోజు విశ్రాంతిగా ఉంటారు, కాస్త ప్రశాంతంగా ఇంటి దగ్గర తిని ప్రశాంతంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మిగిలిన 2 రోజులు బిజీగా ఉంటారనమాట. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది. అది చూసి మీరు మీ కష్టాన్ని మర్చిపోగలుగుతారు. అలాగే కాస్త మీరు ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకోండి, మనశ్శాంతి ఉంచుకోండి. ఎందుకంటే మనిషి జీవితంలో ఏదేదో సాధించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అంటే డబ్బు సంపాదించాలి, అవి కొనాలి, ఇవి కొనాలి, అంత సంపాదించాలి, వాళ్ళకన్నా సంపాదించాలి, వీళ్ళకన్నా ఎక్కువ సంపాదించాలి అని చెప్పేసి ఎంతసేపటికి ఈ డబ్బు పరమైనటువంటి ఇదిలో వెళ్తున్నారు. కానీ వాళ్ళకన్నా మేము మనశ్శాంతిగా ఉన్నామా లేదా అని ఏ రోజన్నా ఏ మనిషి అన్నా ఆలోచించారా? వాళ్ళకన్నా మేము సంతోషంగా ఉన్నామా లేదా, వాళ్ళకన్నా మేము తృప్తిగా ఉన్నామా లేదా అని చెప్పి ఇవి కూడా మీరు ఆసక్తి అనేది పెట్టాలన్నమాట. ఎందుకంటే మనిషికి జీవితంలో మనం ముందు చెప్పుకున్నట్లుగా డబ్బు అవసరం, అంతేకాని డబ్బు శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఏంటంటే మనశ్శాంతి. కాబట్టి మీ మీద మీరు పోటీ పడండి, మీరు మనశ్శాంతిగా ఉండటానికి ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. అలాగే దైవారాధన కూడా ఎక్కువగా చేస్తూ ఉండండి. శివారాధన మీకు బాగా కలిసి వస్తుంది. సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడి ముందర దీపం వెలిగించండి. ఇంట్లో కూడా లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం కూడా ఆవు నేతితో దీపం వెలిగించండి. ఇలాంటి నియమాలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి. రావి చెట్టు ఉన్న దగ్గరకు వెళ్ళి కూడా రావి చెట్టును తాకి 11 సార్లు చక్కగా ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కూడా చెట్టు దగ్గర కూడా దీపాన్ని వెలిగించండి. అఖండ దీపాన్ని వెలిగించండి. అంటే మనం ఒక మట్టి ప్రమిదలో నూనె పోసేసి 12 ఒత్తులు వేసి వెలిగించేటటువంటి దీపాన్ని అఖండ దీపం అంటారు. ఇలాంటివి చేయటం వలన కూడా మీకు అఖండ ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. ఇలా రావి చెట్టు దగ్గర మీరు ఒక 11 వారాల పాటుగా ఇట్లా ఈ అఖండ దీపాన్ని వెలిగించటం వలన మీకు జీవితంలో సుడి తిరిగి ఐశ్వర్యం అంటే చాలా రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడా పోయి రావి చెట్టు అంటే మంచి రాబడి కోరుతుందనమాట. అలా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఈ 3 రోజులైతే మీకు ఇది జరుగుతుంది. ఈ నియమాలు ఆచరించండి. రావి చెట్టు దగ్గర మీరు 11 వారాలు చేసేటప్పుడు స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు. స్త్రీలు చేసేటప్పుడు మధ్యలో ఏదన్నా అడ్డంకులు వస్తే మీరు ఆ వారం ఆగి తర్వాత నుంచి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇలాగా ఆ 11 వారాలు కూడా మీరేంటంటే నియమనిష్టలతో చేయాలి. ఇలా ఏ రోజు చేయాలి రావి చెట్టు దగ్గర దీపం మీరు ఏ రోజు వెలిగించాలి అని అంటే శనివారం రోజున వెలిగించే ప్రయత్నం చేయండి. 11 శనివారాలు మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే ఆ రోజుల్లో ఏంటంటే నాన్ వెజ్ తినకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు, భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ నియమాలు ఆచరించండి, మీకు బాగా కలిసి వస్తుంది. తిరుగులేని రాజయోగం అనేది పడుతుందన్నమాట.
అర్థమైంది కదండి ఈ వృషభ రాశి వారికి 3 రోజులు ఏంటనేది. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవుతాయి. దానివల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.